పంట పొలాల్లో రైతులకు అతిపెద్ద సమస్య కలుపు. తీద్దామంటే కూలీలు దొరకరు. దొరికిన కూలీ ఖర్చులు రైతులను దడపుట్టిస్తున్నాయి. అసలే కరోనా కారణంగా కూలీ కొరత కూడా బాగా పెరిగింది. ఈ క్రమంలో సాగులో కలుపు సమస్యను అధిగమించడానికి ఓ అగ్రికల్చరల్ విద్యార్థిని అద్భుతమైన కలుపు యంత్రాన్ని తయారు చేసింది. తక్కువ ఖర్చుతో తయారు చేసిన ఈ కలుపు యంత్రాన్ని మనము చూద్దాం.
పంట పొలాల్లో రైతులకు అతి పెద్ద సమస్య కలుపు. తీద్దామంటే కూలీలు దొరకరు. దొరికిన కూలీ ఖర్చులు రైతులకు దడ పుట్టిస్తున్నాయి. అసలే కరోనా కారణంగా కూలీల కొరత కూడా బాగా పెరిగింది. ఈ క్రమంలో సాగులో కలుపు సమస్యని అధిగమించడానికి ఓ అగ్రికల్చరల్ విద్యార్థిని అద్భుతమైన కలుపు యంత్రాన్ని తయారు చేసింది. కూలీల అవసరం లేకుండానే సొంతంగానే కలుపు తీసుకోవచ్చునంటోంది బీఎస్సీ అగ్రికల్చర్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని శర్వాణి. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హైటెక్ సిటీ కాలనీలో నివాసముంటున్న కాసన్ శర్వాణి మహారాష్ట్రలోని నాగపూర్లో గల శ్రీ సంత్ శంకర్ మహారాజ్ కాలేజీ ఆఫ్ అగ్రికల్చర్లో బీఎస్సీ అగ్రికల్చర్ నాలుగో సంవత్సరం చదువుతోంది. లాక్డౌన్ నేపథ్యంలో కళాశాలలు తెరవకపోవడం, ఆమె ప్రాజెక్టులో భాగంగా రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం చేకూర్చాలని కళాశాలలో చెప్పిన పాఠ్యాంశాలు, ఆన్లైన్లో కలుపు యంత్రాల్ని తయారు చేసే విధానము చూసి అందుబాటులో ఉన్న వాటితో కేవలం ఐదు వందలు ఖర్చు చేసి కలుపు యంత్రాన్ని తయారు చేసింది.
అగ్రికల్చర్ బీఎస్సీ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. మా రైతుకి ఎక్కువ కష్టం దేంతోని గడ్డితోని. పాలిథిన్ కవర్ వేసేసి అలా అలా అన్ని చేశాను. అవన్నీ స్లో ప్రాసెస్ ఉన్నాయి. సో అట్లా కాకుండా ఇంకేమన్నా దొరుకుద్దా ఇన్నోవేషన్ అని చెప్పేసి నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను. మా టీచర్స్ హెల్ప్ తీసుకున్నాను, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ హెల్ప్, అలా వాళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఇంకా మా డాడీని తీసుకొని వెళ్ళి నేను ఇలా ఒక ఐడియా తయారు చేశాను. మన పాత సైకిల్ రిమ్ ఉంటుంది కదా, అది పాత రాడ్స్, ఇంకేదన్నా షార్ప్గా కొచ్చది కొచ్చది ఐరన్ది అది తీసుకొని వాటిని వెల్డింగ్తో జాయిన్ చేసామనుకో, ఇలా ఈ మిషన్ తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్ తయారు చేసి తీసుకుంటూ వెళ్తే గడ్డంతా చెక్కుకుంటూ ఈజీగా చెక్కుకుంటూ వెళ్ళిపోద్ది. ఇంక ఇది ఒక్కటే కాదు, మన అంతటని ఆర్గానిక్గా న్యాచురల్గా మార్చాలి, కెమికల్స్ వాడకాన్ని తగ్గించాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. మా కాలేజ్ వాళ్ళు చేపిస్తున్నారు. అజోలా వాడడం కానీ, రైస్ రైస్ వరి పంటలో అజోలా వాడడం కానీ, సీడ్ ట్రీట్మెంట్కి ట్రైకోడర్మా, రైజోబియం ఇవి యూజ్ చేయడం కానీ, ఇవన్నీ చాలా చెయ్యాలి, ఇవన్నీ మార్పులు రావాలి, మన భూమిని మనం కాపాడుకోవాలి, సస్టైనబుల్గా ఉండాలి.
కలుపు యంత్రాన్ని తయారు చేయడానికి ఓ పెద్ద ఇనుప రాడ్, షార్పుగా ఉన్న మేకులు, పాత సైకిల్ రిమ్ములను యంత్రంలా వెల్డింగ్తో తయారు చేయించింది. డీజిల్, పెట్రోల్ ఉపయోగించకుండానే కలుపును త్వరగా, సులభంగా తీయడం వల్ల సమయం ఆదా కావడంతో పాటు రైతులకు కష్టం కలగకుండా ఉండేలా దాన్ని తయారు చేసింది. ఆమె తయారు చేసిన యంత్రంతో మంచిర్యాలలోని వారి పొలంలోనే కలుపు మొక్కల్ని విజయవంతంగా తొలగించింది.
మా అమ్మాయి అగ్రికల్చర్ బీఎస్సీ ఫైనల్ ఇయర్ చేస్తుంది. అందులో రావే ప్రాక్టికల్ విధానంగా అక్కడ నాగ్పూర్లో కరోనా ఉండటం చేత ఇక్కడికి ప్రాక్టికల్ ఇక్కడ చేయడం జరిగింది. సో ఇక్కడ పత్తి చేనులోకి తీసుకొచ్చి దీన్ని ఎక్స్పెరిమెంట్ చేశాము. ఇక్కడ రైతులను కూడా కలిసాము, వాళ్ళకు పూర్తిగా వివరించాము. దాదాపు మా అమ్మాయి కష్టం ఫలించింది. గడ్డి ఈజీగా వస్తుంది. ఇటువంటి ఇంకా మరిన్ని అమ్మాయితో చేపియాలని మా కోరిక. ఇప్పుడు ప్రతి చోట ఎక్కడ చూసినా కానీ గడ్డి మందు వాడుతున్నారు, గడ్డి స్ప్రే చేస్తున్నారు, గడ్డి మామూలుగా తీసేస్తున్నారు. దాంతోనే కూలీల భారం పెరుగుతుంది. ప్లస్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, అందుకని ఎవరైనా కానీ సొంతగా ఇప్పుడు చిన్న చిన్నగా ఇప్పుడు సమ ఒక ఎకరం పొలము అట్లా ఉన్నా కానీ సొంతగా మనిషి మనం చేసుకునేలా మా అమ్మాయి కనిపెట్టింది దీన్ని.
గడ్డి తీసే యంత్రం మంచిగా ఉంది. గడ్డి తీసడానికి కై మనం కూలీలో పెట్టకుండా మన వ్యవసాయం మనం చేసుకోవచ్చు. ఈ మా చేనులకు తీసుకొచ్చి చూసినాం కాబట్టి చాలా నచ్చింది.
కలుపు యంత్రం వినియోగం, పూల మొక్కలు, పండ్ల మొక్కల వృద్ధి కోసం మందార మొక్కల గట్టి చెక్క వినియోగం, అలాగే కలబంద, కంపోస్టు, కోకోపీట్, ఎర్రమట్టి వినియోగం వల్ల కలిగే లాభాలను రైతులకు వివరిస్తోంది శర్వాణి.
నేను ఫోర్త్ ఇయర్లో ఉన్నా కూడా ప్రయోగం చేశాను. ఓకే, కొంచెం మ్యాక్సిమం సాటిస్ఫైడ్గా సక్సెస్ఫుల్ అయింది. ఇంకా ఇలాంటి విధాలని ఇంకా తీసుకొచ్చి మొత్తం కెమికల్ వాడకాన్ని తగ్గించి న్యాచురల్ ఆర్గానిక్ వేని డెవలప్ చేయాలి. ఇంకొకటి సీడ్ బాల్స్ అవి కూడా చేసి వేసామనుకో మనం ఫారెస్ట్కి ఫారెస్ట్ డెవలప్ చేయొచ్చు అంతటా. ఇది నా ఐడియా. రైతులు కొంతమంది పేదవాళ్ళు ఉండొచ్చు, బీదవాళ్ళు ఉండొచ్చు, అందరూ కూలీలను పెట్టుకొని తీసుకోలేరు కదా. అందుకని చెప్పేసి కూలీ లేకుండా రైతులు వాళ్ళిచ్చి వాళ్ళు చేసుకోవడానికి, గడ్డిని తీపించుకోవడానికి, గడ్డి మందు కొట్టకుండా తీయడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి నేను ఇది చేశాను. ఈ నా ప్రయోగాన్ని గుర్తించి మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ అండ్ స్పెషల్ thanks మా ఫాదర్కి, నాకు అన్ని విధాలుగా అన్నిట్లలో సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తున్నందుకు.
ఈ కలుపు యంత్రం రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది. పైగా పెట్టుబడి వ్యయాన్ని తగ్గిస్తుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కలుపు యంత్రాన్ని ఆవిష్కరించిన శర్వాణిని రైతులు అభినందిస్తున్నారు.